ముందుగా టమాటా ముక్కల్ని కట్ చేసుకొని అందులో కొద్దిగా చింతపండు వేసి కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న మిశ్రమాన్ని చల్లారాక చారులా చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని నూనెలో వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత తగినంత పసుపు వేసుకొని కలుపుకోవాలి. ముందుగా సిద్ధం చేసుకున్న చారుని ఇందులో వేసుకోవాలి. జీలకర్ర ఎల్లిపాయ ముద్దను కూడా వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. అలాగే సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి.
కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఒక పది నిమిషాల పాటు ఇలా మరగనివ్వాలి. నువ్వుల పొడి వేసుకోవాలి. పల్లీల పొడి కూడా వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇలా ఐదు నిమిషాల పాటు మరగనివ్వాలి. ఎంతో రుచికరమైన టమాటా చారు రెడీ అయిపోయింది.